Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి ఈ గురువారం రోజు నీ సాయి అడుగుతున్న గురుదక్షిణ ఇవ్వు, తప్పకుండా నీ కోరిక తీరుతుంది, తప్పకుండా ఇస్తావు కదా బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని ఈ వీడియోలో చూద్దాం. మన సాయి సందేశం చూడబోయే ముందు అందరికీ ఈరోజు గురువారం కాబట్టి హ్యాపీ థర్స్డే అండి. గురువారం శుభాకాంక్షలు. బాబాదయ ప్రతి ఒక్కరికి ఉండాలి, అందరూ ఆశలు ఆ సాయినాథుడు త్వరగా తీర్చాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. వీడియోస్ నచ్చితే మాత్రం ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారు చూ చెప్తున్న సందేశం ఏంటి అంటే, తల్లి ఈ గురువారం రోజు నేను నిన్ను ఒక గురుదక్షిణ అడగబోతున్నాను. ఎందుకంటే నా బిడ్డ కోరిక తీరవటానికి తప్పకుండా ఇస్తావు కదూ. నీ మనసులో ఒక కోరికతో నీ మనసంతా నిండిపోయింది. ఆ ఇష్టం నెరవేరుతుందా లేదా అని చెప్పి ఒక ఆందోళనలోనే నువ్వు ఉన్నావు. అయ్యో బాబా దగ్గర నాకు నేనేం చెప్పలేదే, మా సాయికి ఎలా తెలిసింది అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు కదా తల్లి. నా బిడ్డ మనసులో అనుకున్నది నువ్వు చెప్పాలా చెప్పు. నా బిడ్డ మనసులో అనుకున్నది నాకు తెలిసిపోతుంది. నువ్వు నా దగ్గర విన్నవించుకున్నా విన్నవించుకోకపోయినా నీ అన్ని విషయాలు నాకు తెలుస్తూ ఉంటాయి. ఎందువల్లంటే నేను నీ తండ్రిని కాబట్టి. నీ ప్రతి ఒక్క ఆలోచన నాకు మొదట నాకు చేరే తర్వాత నీ మెదడుకు చేరుతుంది. నీ ఆశలు మొత్తం తీరుస్తాను తల్లి. నువ్వు ఏదైతే కోరుకున్నావో అది తప్పకుండా నెరవేరుస్తాను. నువ్వు ఒక పుణ్యక్షేత్రం చూడాలని చెప్పి ఆశపడుతున్నావు. ఆ పుణ్యక్షేత్రం నేను ఎన్నో రోజులుగా అనుకుంటూ ఉన్నాను, వెళ్ళలేకపోతున్నాను అని చెప్పి నువ్వు మనసులో మదన పడుతూ ఉన్న విషయం కూడా నాకు తెలుస్తుంది. ఆ పుణ్యక్షేత్రం నీకు ఇంకేముంటుంది తల్లి, ఈ సాయినాథుని షిరిడీయే కదా, shirdi రావాలని చెప్పి ఆరాటపడుతున్నావు. నా బిడ్డ ఆశ నేను కాదంటానా చెప్పు. అంతేకాకుండా నీ ఆశ నాకు తెలియకుండా తెలియకుండా ఉంటుందా? నువ్వు చెప్పకపోయినా సరే నీ మనసులో ఆశ నేను పసిగట్టగలను. Shirdi వెళ్ళాలి, Shirdi దర్శనం చేసుకోవాలి, ఆ సాయి దర్శనం చేసుకుని సమాధిని తాకాలి, ద్వారకామాయిలో కూర్చొని మనసారా ఆ సాయినాథుడికి నా మనసులో మాటలు చెప్పుకోవాలి అని నీ ఎన్నో నీవు మ నువ్వు మనసులో పడుతున్న ఆ కోరికలు, మాటలు, నువ్వు మాట్లాడుకునే నీ ఆలోచనతో వచ్చిన ఆ మాటల్ని నా వరకు చేరుతున్నాయి బిడ్డ. అందుకే ఈ గురువారం రోజు నేనే నీ దగ్గరకు వచ్చి ఈ గురుదక్షిణ అడుగుతున్నాను. నీకు నా దర్శనం కావాలి, Shirdi పుణ్యభూమి మీద కాలు పెట్టాలి. అదే కదా నీ కోరిక, తప్పకుండా తీరుస్తాను తల్లి. నువ్వు మనసులో అనుకుంటూ ఉన్నావు, షిరిడీకి వెళితేనే నా కష్టాలు తీరుతాయి, మా బాబాని చూస్తేనే నా ఆరోగ్యం కుదుటపడుతుంది, నాకు రావాల్సిన డబ్బు కానీ నాకున్న అప్పులు తొలగిపోవాలంటే ముందు నాకు shirdi వెళ్తేనే నాకు ఇదంతా జరుగుతుంది జరుగుతుంది అని ఒక నమ్మకం పెట్టుకున్నావు. ఆ నమ్మకం నేను నిజం చేస్తానమ్మా. నాకు shirdi వెళ్తే నా ఆశలన్నీ తీరుతాయి, నా కష్టాలు దూరం అవుతాయి అని నువ్వు ఎలా అనుకుంటున్నావో, చాలా రోజుల నుంచి వెళ్ళాలి వెళ్ళాలి అని వెనక్కిపోతూ ఉంది, ఎప్పుడు వెళ్తాను అని ఒక ఆరాటం కూడా నీ మనసులో ఉంది. అయినా shirdi వెళ్ళాలంటే నా సాయి ఆజ్ఞ ఉండాలి కదా అని చెప్పి నీ మనసులో కూడా తోనుతూ ఉంది. ఇది నిజమే. షిరిడీకి రావాలంటే నా అనుమతి కావాలి కదా, ఆ సంగతి నీకు తెలుసు. నా బిడ్డకై నీకు కాక ఇంకెవరికి అనుమతి దొరుకుతుంది? నువ్వు రావాలి అనుకున్నప్పుడు నేను తప్పకుండా రప్పించుకుంటాను. నీ మనసులో అలాంటి దర్శన భాగ్యం కలిగితే బావుణ్ణు అనే ఆశ పుట్టినప్పుడు ఈ సాయి నెరవేర్చకుండా ఉంటాడా చెప్పు? షిరిడీకి అందరూ అర్హులే, అందరూ ఆహ్వానితులే. ప్రతి ఒక్కరిని నేను ఆహ్వానిస్తాను. మంచి మనసుతో, కల్మషం లేని మనసుతో, సాయం చేసే గుణముతో, ముఖ్యంగా ఈ సాయి మీద భక్తితో నమ్మకంతో వచ్చినప్పుడు shirdi నీకు ఆహ్వానం పలుకుతుంది బిడ్డ. అయినా నా ఆశ తెలుసు, అయినా నాకు అనుమతి ఇంకా రాలేదు అంటే నువ్వు ఇవ్వలేదనే కదా బాబా. కానీ ఎందుకు నాకు ఇన్ని రోజులు ఇవ్వలేదు? shirdi వస్తే నా కష్టాలు తీరుతాయని నీకు తెలిసినప్పుడు నన్ను ఇంకా ఎందుకు రంపించుకోవాలనే రంపించుకోలేదు అనే ఒక ప్రశ్న కూడా నీ మనసులో మెదులుతూ ఉంది. దేనికైనా సమయం కాలం రావాలమ్మా. నువ్వు అనుకున్న వెంటనే వచ్చేస్తే నీకే నష్టం కలుగుతుంది. నా బిడ్డలకు నష్టం కలిగితే నేను తట్టుకోగలనా చెప్పు? నా బిడ్డలకి నా భక్తులకి ఏదైతే కష్టం అనేది కలుగుతుందో ఆ ప్రయాణాన్నైనా సరే, ఆ కోరికనైనా సరే, ఆ ఇష్టాన్నైనా సరే తప్పకుండా నేను ఆపుతాను. నష్టం కలిగించే కోరిక, బాధలు పెట్టే ఆశలు ఎప్పుడు కూడా నేను నెరవేర్చను. మీకు శాశ్వతంగా ఉండే సంతోషాన్ని నేను అందించాలని చెప్పి కోరుకుంటాను. కాబట్టి నా shirdi ప్రయాణంలో ఎటువంటి ఆటంకాలు నీకు ఉండకూడదు, ఎలాంటి ఇబ్బందులు నీకు ఉండకూడదు. అలాగా నీకు కలగాలంటే మంచి సమయం కూడా రావాలి. కాబట్టి ఆ సమయం ఇక పైన వచ్చేసింది. తప్పకుండా నువ్వు నా దర్శనం చేసుకుంటావు. నా shirdi మట్టి మీద కాలు పెట్టి నా షిరిడీని దర్శించుకుంటావు. ఎందువల్లంటే నీకు నా అనుమతి దొరికింది. నీకు ఇప్పుడు ఇప్పుడున్న ఇటువంటి కష్టకాలం అంతా తొలగిపోయి మంచి కాలం వచ్చింది కాబట్టే నీకు ఈ యొక్క వాక్ అనేది నేను కల్పించాను. కాబట్టి నీ ఆశ నెరవేరబోతుంది తల్లి. దాంతోనే నువ్వు అనుకున్నట్టుగా, నువ్వు ఏదైతే మనసులో అనుకున్నావో అదే విధంగా నీ కష్టాలన్నిటికీ కూడా ముగింపు వస్తుంది. ఆ ద్వారకామాయిలో కాసేపు కూర్చొని నీ కష్టాలన్నీ నాతో పంచుకున్నావు అనుకో, అంటే బాబా ద్వారకామాయిలో వస్తేనే నా నా కోరికలు వింటావా, నా బాధలు వింటావా అంటే అలా కాదు తల్లి. ఆ పుణ్యస్థలంలో వచ్చి నువ్వు ఏదైతే కోరుకుంటావో దానికి ప్రతిఫలంగా నేను తప్పక ఇస్తాను అని చెప్తున్నాను. ఒకసారి రా, నీకు నిన్ను ఆహ్వానించాను కదా, తప్పకుండా రా, నీ కోరిక తీరుతుంది. నీ పుణ్యక్షేత్రం తీర్చు, నీ పుణ్యక్షేత్రం చూడాలి అనే ఒక కోరిక కూడా తీరుస్తాను. ఇప్పుడు ఇప్పుడున్న నీ నష్టం కష్టం అన్నీ తీరిపోతాయి. నా ద్వారకామాయి మెట్లు దిగిన తర్వాత నీకంతా ఆనందకరంగా మారుతుంది. నీకు ఇంటికి వచ్చాక తప్పకుండా రాబడి అనేది పెరుగుతుంది. ధనానికి లోటు లేకుండా నువ్వు నీ కుటుంబం సంతోషంగా ఉంటారు. కానీ నేను ఒక గురుదక్షిణ ఈ గురువారం రోజు అడిగాను. అది ఏంటో తెలుసా తల్లి? నీకు వీలైనంతగా ఎవరికైనా సరే ఒక్కరికైనా సాయం చెయ్యి, ఒక్కరికైనా ఆకలి తీర్చు, నీ వంతు సాయం చెయ్యి, నీకు తోచినంతే చెయ్యి, నీ దగ్గర ఉన్నంతలోనే చెయ్యి. ఒక్కరికి ఆకలి తీర్చినా నన్ను సంతృప్తిపరిచినట్లే బిడ్డ. దాంతో నీకున్న ఏదైనా కర్మదోషాలన్నీ తొలగిస్తాను. నీకు రాబోయే కాలమంతా ఆనందకాలంగా ఉంటుంది. తప్పకుండా ఈ గురుదక్షిణ ఇచ్చి నీ కోరికలను తీర్చుకో. అలాగే Shirdi ఆహ్వానం పలికింది కదా, తప్పకుండా నిన్ను నేను రప్పించుకుంటాను. నీకు నీ కుటుంబానికి నా దర్శన భాగ్యం కల్పిస్తాను. ద్వారకామాయి నీకు స్వాగతం పలుకుతుంది తల్లి. నువ్వు ఇప్పటి వరకు పడిన కష్టాలన్నిటికీ స్వస్తి. వాడవన్నీ వచ్చి దూరమయ్యే కాలమే ఇది. నీకు ఆనందకరమైన కాలం స్టార్ట్ అయింది కాబట్టే నువ్వు ఇప్పుడు నేను చెప్పే వాక్కులను ఈ అద్భుతమైన గురువారం రోజున వినగలుగుతున్నావు. నీకు ఇష్టమే కదా గురువారం రోజంటే, నీకు ఎంతో ఇష్టమైన రోజే. నీకోసం నేను ఈ మాటలు చెబుతున్నాను. జాగ్రత్తగా ఆలకించి తప్పకుండా పాటించు. నువ్వు కోరుకున్న నీ Shirdi దర్శన భాగ్యం నీకు కల్పిస్తాను. ఈ సాయినాథుడే నీకు ఆహ్వానం పలుకుతున్నాను. నీకు ఇంకేం కావాలి తల్లి? తప్పకుండా నేను అడిగిన గురుదక్షిణ ఇచ్చి నువ్వు నీ కుటుంబం సకల శుభాలతో ఉండండి. నేను ఎప్పుడూ మీతోనే ఉంటాను కదా. నమ్మకం అలాగే ఓపిక ఎక్కడ ఉంటాయో ఈ సాయి అక్కడ ఉంటాడు. శ్రద్ధా సబూరి రెండు నాణ్యాలను నాకు దక్షిణగా కూడా ఇవ్వు. తప్పకుండా నేను నీకు శ్రీరామ రక్షలా కాపాడుతాను. నువ్వు చేసే ఆ దాన ధర్మమే నీకు, నిన్ను, నీ కుటుంబాన్ని కూడా కాపాడుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.